ఇబ్రాహీంపట్నం మండలానికి సంబంధించినటువంటి రైతులు కొంతమంది బాధితులు ఫార్మాసిటీ కంపెనీ ఏర్పాటు చేస్తున్నారు. దానివల్ల మాకు చాలా నష్టం వస్తుంది, మా భూములు పోతున్నాయి, మాకు సంబంధించినటువంటి వాటర్ కూడా కలుషితమవుతుంది. కాబట్టి ఫార్మాసిటీని తీసివేయాలని చెప్పేసి అక్కడి నుంచి రైతులు షేక్పేట కార్యాలయం దగ్గర, మా ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర నామినేషన్ వేయడానికి వచ్చారు. వాళ్ళతో కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తాత, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము యాచారం మండలం నానక్ నగరు, నక్కర్త మేడిపల్లి, తాటిపర్తి, కుర్మిద్దే మా భూములు ఫార్మాకు తీసుకున్నారు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎలక్షన్ అప్పుడు అన్ని హామీలు ఇచ్చారు. మేము భూములు ఓనియము అన్నీ మెయిన్ పోస్టర్లు పెట్టిర్రు, మేము భూములు ఓనియమని. ఇప్పుడేమో మేము భూములు తీసుకుంటాం, మీకు డబ్బు కావాలి అది కావాలంటే మేము భూములు ఇవ్వమని చెప్తున్నాం.
ఎంతమంది నామినేషన్ చేస్తారు వచ్చారు ఇక్కడికి?
ఇప్పుడు 12 మంది ఉండ్రు, 20 మంది దాకా ఉండ్రు.
20 మంది. మీ బాధితులు, ఫార్మాసిటీ బాధితులు ఎంతమంది, మొత్తం ఎంతమంది, ఎంతమంది భూములు పోతున్నాయి?
బాగానే పోతున్నాయి 5 రోజుల.
మరి మీ ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఆయనకి ఎప్పుడు కలిసారా? మీ బాధ చెప్పుకున్నారా?
ఆయనకు చెప్పినాం, మేము ఎక్కడ పోవు, మీ నాయన న్యాయం చేస్తాము.
ఏమన్నాడు?
ఎలక్షన్ల అప్పుడు కూడా మేనిఫెస్టోలో కూడా పెట్టిండు, మేము ఏం పోనీ భూముల రద్దు చేస్తా ఫార్మా అని చెప్పిండు. ఇప్పుడేమో అది కోర్టు కోయిలు, కోర్టుకు వద్దంటే కోయిలు, ఆ కోర్టు ఆదేశాలు ఇచ్చినా కానీ కోర్టును ధిక్కరించి తీసుకుంటామని చెప్తుర్రు.
ఇప్పుడు లాస్ట్గా ఏం చేస్తారు? మీ డిమాండ్స్ ఏంది?
వీళ్ళకు భూములన్నా ఇవ్వాలి, వీళ్ళకు సరి అయిన నష్టపరిహారం చెల్లించాలని మద్దతుగా నేను వచ్చాను.
ఎన్ని ఎకరాలు నీది, ఎంత ఉంది భూమి?
నాది ఇప్పటికి 4 ఎకరాలు తీసుకుర్రు, ఇంకా 3 ఎకరాలు ఉంది. అదాన్ని అంటే అది కూడా గుంజుకుంటా అని అంటుర్రు.
హైదరాబాద్.
మాకు గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని గవర్నమెంట్కు ఈ నిరసన ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మాకు భూములు ఇచ్చిన భూములు తీసుకుని మాకు కరెక్ట్ సహకారం చేయకపోవడంతో ఈరోజు త్రిపుల్ ఆర్ కాదు, మాకు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం నుంచి వెళ్ళి మేము రావడం జరిగింది. యాచార్ మండల్ మేడిపల్లి గ్రామం నుంచి వెళ్ళి కందుకూరు ఫార్మాసిటీ అనే భూబాధితులం మేమంతా. ఈరోజు 12 మంది నామినేషన్లు వేయడం జరిగింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా 12 మంది నామినేషన్లు వేయడం జరిగింది. గతంలో మాకు ఇచ్చిన హామీని నెరవేర్చకుండా అన్ని అవకతవకలు జరుగుతున్న కావున ఈ నామినేషన్ల కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది.
ఎంతమంది వచ్చారు మీరు అందరు? ఎంతమంది బాధితులు? బాధితులు ఎంతమంది?
మేము ఇప్పుడు 100 నుంచి 200 మంది ఈరోజు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
బాధితులు ఎంతమంది ఉన్నారు మీరు?
మేము బాధితులు ఒక 3 నుంచి 4 ఊర్ల గ్రామం మంది ఉన్నాం.
ఏంటి మీ డిమాండ్స్ ఏంటి?
మాకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని గవర్నమెంట్కి ఈ నిరసన ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
రైతులు చెప్తున్నారు, ఇబ్రాహీంపట్నం మండలంలో ఏదైతే ఉందో ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తున్నారో దానికి సంబంధించిన భూముల విషయంలో మా భూములు పోతున్నాయి. గతంలో కూడా మా స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మా భూములు మాకు ఇస్తామని చెప్పడం జరిగింది. ఎలక్షన్ల ప్రచారంలో వచ్చినప్పుడు కూడా మా భూములు మాకు ఇస్తాము, మీకు ఎటువంటి ఫార్మాసిటీ పెట్టామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఎలక్షన్లు దాటిన తర్వాత మాట మార్చారు. ఫార్మాసిటీ ఏర్పాటు చేయడం కోసమే వాళ్ళు అటువైపు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి మాకు బాధ ఉంది. మా బాధలు ఎవరు అర్థం చేసుకుంటలేరు. దానికి నిరసనగా ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా దానికి నిరసనగా మేము నామినేషన్ వేస్తున్నాము. మా ఎవరైతే ఫార్మాసిటీ బాధితులు ఉన్నారో మేము 15 మంది ఫార్మాసిటీ బాధితులం నామినేషన్ వేయడానికి వచ్చామని చెప్పేసి రైతులు ఆ యొక్క భూ బాధితులు చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖరచారి, షేక్పేట్.